చాలామందికి ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. కొంతమందికి మంచి కలలు వస్తాయి, మరి కొంతమందికి భయాన్ని కలిగించే కలలు వస్తాయి. ఎటువంటి కలలైనా సరే కొన్ని కలలు మాత్రం మంచే చేస్తాయి. మరి అలా మంచి ఫలితాలను కలగజేసే కలల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంద్రధనస్సు గనుక కలలో కనపడితే ధనవంతులుగా మారే అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఊహించని విధంగా డబ్బు చేతిలోనికి వస్తుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే తమ గదిలోనికి సూర్యుని కిరణాలు వచ్చినట్లుగా కలవస్తే ధనలాభం కలుగుతుంది. సంతాన లాభం మరియు గౌరవం పెరుగుతాయి. ఒక మనిషి చుట్టూ చంద్రకిరణాలు కనపడుతున్నట్లుగా కలలు వస్తే మంచి లాభాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఆకాశం మధ్యలో వెలుగు కనపడినట్లుగా కలవస్తే ధనలాభం చేకూరుతుంది. ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అవన్నీ కూడా పోతాయి. పదవి లాభం వస్తుంది. అష్టైశ్వర్యాలు లభించి మంచి స్థితిలోనికి వచ్చి సంతోషంగా జీవిస్తారు. దీపం లేదా కాగడా వంటివి కలలో కనిపిస్తే కార్య విజయం అవుతుంది. ఇవే కాదు, కాంతివంతంగా ఉన్నవి ఏవైనా సరే కలలో కనిపిస్తే కార్యసిద్ధి, ధనలాభం పొందుతారు. పేలుడు పదార్థాలు కలలో కనిపిస్తే దూర ప్రయాణాలు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగిపోతాయని పండితులు చెప్తున్నారు. మంచి ఆరోగ్య లాభం వస్తుంది. ఇవన్నీ శుభ స్వప్నాలు. ఇటువంటి కలలు వస్తే మంచి లాభాలు చేకూరుతాయని పెద్దవారు ఎంతో విశ్వాసంగా చెప్తూ ఉంటారు. కానీ ఇటువంటి కలలు వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ నిద్రించకూడదు. మేల్కొని ఉండి దైవనామ స్మరణ చేయటం చాలా మంచిది. మీకు ఉన్న దానికన్నా 1000 రెట్ల శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. కనుక మీకు కూడా ఇటువంటి కలలు వస్తే వెంటనే నిద్రించకుండా జాగ్రత్త పడి అద్భుతమైన ఫలితాలను, ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.